నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి కాళేశ్వరం ఎపిసోడ్ ముగింపు దశకు చేరుకుందా, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జరిగిన చర్చ ఒక వంతైతే, దానికి సంబంధించిన ఎంక్వైరీ మరో వంతులా మారిపోయింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ కావాలని కుట్రపూరితంగా పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తుందంటూ ఇప్పటికే విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణం చూసాం. సో మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి స్థాయిలో విచారణకు గతంలో ఈటల రాజేందర్ హాజరైన తీరు చూసాం. దాంతోపాటు నేడు తన్నీరు హరీష్ రావు మాజీ మంత్రి కూడా హాజరైన తీరు చూసాం. అయితే కాళేశ్వరం విషయంలో పూర్తి స్థాయిలో కూడా ప్రతి ప్రశ్నకు కూడా జవాబు సాక్ష్యాలతో సహా వివరించినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఏం జరిగింది, అసలు కాళేశ్వరం కమిషన్ 20 ప్రశ్నలు, ప్రతి ప్రశ్నకు ఆధారాలతో సహా హరీష్ రావు వివరించారు. అసలు ఏమడిగారు ఏంటి అనేది చూద్దాం. ఇక కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విచారణ ముగిసింది. దాదాపుగా 40 నిమిషాల పాటు కొనసాగిన విచారణలో కమిషన్ చైర్మన్ పిసి ఘోష్ అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా హరీష్ రావు సమాధానం ఇచ్చారు. మొత్తం 20 ప్రశ్నలు అడగగా ప్రతి ప్రశ్న కూడా హరీష్ రావు ఆధారాలు సమర్పిస్తూ సమాధానం ఇచ్చారు. ఇక ప్రధానంగా కాళేశ్వరం కార్పొరేషన్ డిజైన్ల మార్పుపై కమిషన్ హరీష్ రావును ప్రశ్నించింది. బ్యారేజీలలో నీళ్లను నింపడం, డిజైన్ల తయారీపై కమిషన్ ప్రశ్నించింది. మహారాష్ట్ర ఒప్పుకోలేదు కాబట్టే మేడిగడ్డ నిర్మాణం జరిగిందని హరీష్ రావు తెలిపారు. కమిషన్ ముందు కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ను హరీష్ రావు చూపించారు. కమిషన్ ముందు జీవోలు, డాక్యుమెంట్ ఆధారాలుగా సమాధానాలు చెప్పారు హరీష్ రావు. ఇక ఇరిగేషన్ మంత్రిగా ఎన్నో రోజులు పనిచేశానని హరీష్ రావు కమిషన్ ముందు కమిషన్ ప్రశ్నించింది. అయితే కమిషన్ ప్రశ్నలకు హరీష్ రావు జవాబు చాలా సాక్ష్యాధారాలతో సహా ఇచ్చారు. జీవో నెంబర్ 115 మంత్రుల సబ్ కమిటీ ఎందుకు ఏర్పాటు చేశారంటూ సబ్ కమిటీ అడిగింది. అయితే మంత్రులు సబ్ కమిటీ అంశాలపై కూడా స్టడీ చేసింది. హరీష్ రావు ఏమని చెప్పారంటే, రైతులకు ఎక్కువ సంఖ్యలో కూడా నీళ్లు అందించడానికి అప్పటి ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే సబ్ కమిటీలు తుమ్మల నాగేశ్వరరావు, ఈటల రాజేందర్, దాంతోపాటు హరీష్ రావు కూడా ఉన్నారు. ఇటు సిడబ్ల్యూసి కానీ రిటైర్డ్ ఇంజనీర్ల సూచనల మేరకు మేడిగడ్డ నిర్మాణం జరిగింది. మహారాష్ట్ర ఒప్పుకోలేదు కాబట్టే తుమ్మిడి హెట్టి వద్ద నుంచి మేడిగడ్డను మార్చాం. 16 లక్షల కంటే ఎక్కువ ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలంటే రిజర్వాయర్ల సంఖ్య పెంచాలని సిడబ్ల్యూసి చెప్పింది. అయితే సిడబ్ల్యూసి సూచనల మేరకు ఇటు బ్యారేజీలు, రిజర్వాయర్ల సంఖ్యను కూడా పెంచాం. మేడిగడ్డ నిర్మాణం ఒక్కరి నిర్ణయం కాదు. మేడిగడ్డ నిర్మాణానికి ముందు మంత్రులు, అధికారులు అనేక సార్లు కూడా భేటీ అయ్యారు. ఇక వ్యాపార సంస్థ నివేదిక ఆధారంగా కూడా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలను కూడా నిర్మించాం. ఇక మేడిగడ్డ నిర్మించడాన్ని రిటైర్డ్ ఇంజనీర్లు సైతం రిపోర్ట్లు ఇచ్చారు. కమిషన్కు సంబంధించి ప్రధానంగా కూడా అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్నారం సుందిళ్ల లొకేషన్ల మార్చడంపై ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే ఇదే అంశానికి సంబంధించి లొకేషన్ మార్పుల అంశం పూర్తిగా టెక్నికల్ రిపోర్టుల ఆధారంగా లొకేషన్ మారాయి. బ్యారేజీలు, ప్రాజెక్టుల లొకేషన్లు మారడం ఇప్పుడు కొత్త ఏమీ కాదు. గతంలో నాగార్జున సాగర్, కంతనపల్లి లాంటి ప్రాజెక్టులు కూడా లొకేషన్లు మారాయి. ఇక మరోవైపు కమిషన్ మరో ప్రశ్న అడిగింది. ప్రాజెక్టుల లొకేషన్లు మార్చే అధికారం హై పవర్ కమిటీకి అధికారం ఉందా అంటే దీనికి సంబంధించి హరీష్ రావు చాలా క్లారిటీగా కూడా అప్పటి ప్రభుత్వం హై పవర్ కమిటీని అన్ని అధికారాలను కూడా ఇచ్చింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటుకు దేనికి కారణం అంటూ కూడా కమిషన్ ప్రధానంగా కూడా ప్రశ్నించింది. అయితే హరీష్ రావు దీనికి సంబంధించి లోన్స్ కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేశామంటూ కూడా చెప్పారు. ఇక కమిషన్ మరో ప్రశ్న కూడా అందించిన పరిస్థితి కనబడుతుంది. కార్పొరేషన్ ద్వారా తీసుకున్న లోన్స్ ను రీపేమెంట్స్ ఎలా చేయనున్నారు? అయితే ఇదే ప్రశ్నకు నీళ్లను అమ్మి లోన్లను రీపేమెంట్ చేయాలని అనుకున్నామంటూ కూడా చెప్పారు. ఇక దీంతో పాటు కమిషన్కు సంబంధించి కార్పొరేషన్ ద్వారా రెవెన్యూ జనరేట్ అయిందా, అయితే ఎంత చేశారు? అయితే కోవిడ్ కారణంగా 2 సంవత్సరాలు డిలే అయింది. ఇక కమిషన్ సంబంధించి మరో ప్రశ్న అడిగింది. నిర్మాణ సంస్థలకు సైలెంట్ ఆలస్యం ఎందుకు ఇచ్చారు? అయితే సాధారణంగా అప్పటి వరకు పరిస్థితుల ఆధారంగా సైలెన్స్ కొంత డిలే అయింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటు మేడిగడ్డ నుంచి మిడ్ మానేర్కు డైరెక్ట్గా నీళ్లు ఇవ్వచ్చు కదా అంటూ ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిందా అంటే డైరెక్ట్గా నీళ్లు ఇవ్వడానికి సాధ్యం కాదని ఎక్స్పర్ట్ కమిటీ చాలా సందర్భాలలో చెప్పింది. ఇక దీంతో పాటు కాళేశ్వరం ద్వారా ఎన్ని నీళ్లు స్టోరేజ్ చేశారు? ఇదే అంశానికి సంబంధించి హరీష్ రావు చాలా క్లారిటీగా కూడా రిజర్వాయర్ల ద్వారా 141 టీఎంసీల నీళ్లను స్టోరేజ్ చేశామంటూ కూడా చెప్పారు. ఇక కమిషన్ మరో ప్రశ్న, బ్యారేజీలలో ఫుల్ లెవెల్ ట్యాంక్ వరకు నీళ్లను స్టోరేజ్ చేశారా అనే అంశానికి సంబంధించి టెక్నికల్ అంశాలు అధికారులు మాత్రమే చూసుకుంటారంటూ కూడా చాలా క్లారిటీగా కూడా సమాధానం ఇచ్చారు. సో ఇదే అంశానికి సంబంధించి కమిషన్ మరో ప్రశ్న కూడా అడిగింది. బ్యారేజీలలో నీళ్లు నింపమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇలాంటి సందర్భాలలో బ్యారేజీలలో నీళ్లు నింపమని ఎవరూ ఆదేశించలేదు అంటూ కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంతో పాటు ప్రధానంగా కూడా అంటే ఇటు కమిషన్ వర్సెస్ హరీష్ రావుగా మారిపోయిందా లేదా కమిషన్ వర్సెస్ ఏ విధంగా మారిపోయింది అనేది మనం చూస్తాం. అంటే పూర్తిగా 20 ప్రశ్నలకు సంబంధించి ప్రతి ప్రశ్నకు కూడా చాలా క్లారిటీగా కూడా హరీష్ రావు సమాధానం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తాను స్వయంగా అక్కడే ఉన్నారు కాబట్టి హరీష్ రావు తీసుకున్న నిర్ణయాలు కానీ, అప్పుడు సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాలు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి సారథ్యంలో ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే సబ్ కమిటీకి సంబంధించి ఈటల రాజేందర్ కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, దాంతోపాటు తన్నీరు హరీష్ రావు కానీ వీరు ముగ్గురు కూడా ఉన్నారు. వాళ్ళు పదే పదే అధికారులతో కూడా చర్చించిన సందర్భాలను కూడా చూసాం. సో ఫైనల్ గా జరిగిన చర్చ ఏంటంటే ఈ 20 ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చాలా క్లారిటీగా కూడా సమాధానం ఇచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇది జరిగిన వెంటనే కూడా హరీష్ రావు పూర్తి స్థాయిలో తెలంగాణ భవన్కు చేరుకున్నారు. అక్కడి నుండి నేరుగా కూడా కేసీఆర్ని కలిశారు. కేసీఆర్ కు సంబంధించి విచారణపరమైన అంశాలను అన్నింటినీ కూడా వివరించడం జరిగింది. సో ఫైనల్ గా తన్నీరు హరీష్ రావుకు సంబంధించి కాళేశ్వరం విషయంలో గతంలో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో చాలా కుండ బద్దలు కొట్టేటట్టు ఒక అంశాన్ని అయితే చెప్పారు. ఖచ్చితంగా కూడా కమిషన్ ముందు హాజరైతాం, వాస్తవాలన్నింటినీ కూడా చెప్తామన్నారు. అదేవిధంగా కమిషన్ ముందు హాజరయ్యారు. 40 నిమిషాల పాటు జరిగిన విచారణలో 20 ప్రశ్నలు అడిగారు. 20 ప్రశ్నలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా కమిషన్ ముందు సమర్పించారు. కమిషన్ కూడా సాటిస్ఫై అయినట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి కాంగ్రెస్ అటు భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలు కలిసి ఆడుతున్న నాటకానికి తెర దింపబోతుంది. దీనికి తెలంగాణ సమాజమే సమాధానం చెప్తుంది. ఎందుకంటే దాదాపుగా కాళేశ్వరం ప్రాజెక్టు కింద 20 లక్షలకు పైచిలకు కూడా నీళ్లను అందిస్తున్నారు పూర్తి స్థాయిలో కూడా అంటూ గతంలో సందర్భాలలో చాలా సందర్భాలలో చెప్పారు. సో మొత్తానికి కాళేశ్వరం విచారణ నుంచి హరీష్ రావు అయితే బయటకు వచ్చారు. నెక్స్ట్ కేసీఆర్ ఎలాంటి సమాధానాలు చెప్పబోతారు అనేది మనం కూడా వేచి చూద్దాం.